హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి KARNATAKA GOVT TELUGU కొత్త వారిని నమ్మరాదు తెలుగు మంజరిలోని మనము చూడబోతున్నాము. క్రింది ప్రశ్నలకు ఒక్క వాక్యములో సమాధానాలు అనేటువంటిది రాయండి. పక్షులు ఎక్కడ నివసిస్తూ ఉండేవి? పక్షులు జువ్వి చెట్టులు పైన నివసిస్తూ ఉండేవి. గ్రద్ద దీనావస్థను చూసి ఎవరు బాధపడేవారు? గ్రద్ద దీనావస్థను చూసి ఆ వృక్షం పైన ఆ పక్షులు తమ పిల్లల కోసము పుచ్చుకున్న ఆహారంలో కొంచెము ఆ గ్రద్దకు కూడా పెడుతూ ఉండేవారనమాట. పిల్లి పేరేమిటి? పిల్లి పేరు దీర్ఘకర్ణము. పిల్లి ఏ వ్రతం చేస్తున్నానని గద్దతో చెప్పింది? పిల్లి చాంద్రాయణ వ్రతము చంద్రాయణ వ్రతం చేస్తున్నానని గ్రద్దతో చెప్పింది. క్రింది ప్రశ్నలకు రెండు లేదా మూడు వాక్యాల్లో సమాధానాలు రాయండి. గద్దకు పక్షులు ఆహారాన్ని ఎందుకు ఇచ్చేవి? గద్ద ముసలితనం వల్ల దాని గోళ్లు బాగా పాడైపోయాయి. ఆ గద్ద దీనావస్థను చూసి పక్షులు తమ పిల్లల కోసము తెచ్చేటువంటి ఆహారంలో కొంచెము గద్దకు పెడుతూ ఉండేవి. గద్ద వచ్చిన శబ్దము విని పిల్లి తనలో తాను ఏమని అనుకుంది? ఆ శబ్దానికి గద్ద మేల్కొని ఎవరెక్కడా అని ప్రశ్నించగానే వెంటనే పిల్లి, అయ్యో ఈ గద్ద కంటిలో పడ్డాను, అయినదేదో అయింది, ఇప్పుడు అసలు భయపడకూడదు అనుకుంటూ పిల్లి తనలో తాను అనుకుంటూ ఉన్నది. పిల్లి తాను చెట్టు వద్దకు ఎందుకు వచ్చిందని చెప్పింది. పిల్లి ఈ విధంగా గ్రద్దతో చెప్పసాగింది. నేను ఇక్కడ ఉన్నటువంటి గంగలో నిత్యం స్నానం చేస్తూ మాంసాహారాన్ని తినడము మాంసాహారాన్ని తినడం మానేశానని చెప్పింది. ఈ క్రింది ప్రశ్నలకు నాలుగు ఐదు సమా వాక్యాల్లో సమాధానాలు రాయండి. పిల్లి ఎందుకు క్షుద్బాధను తీర్చుకుంటున్నాను అని చెప్పింది. పిల్లి చెప్పిన మాటలకు గద్ద నమ్మి, నీవు చెప్పిన మాటలలో నిజము ఉంది, కానీ పిల్లులకు మాంసం అంటే ఎంతో ఇష్టము. ఈ చెట్టు పైన పక్షి పిల్లలు ఉన్నాయి, అందుచేత నువ్వు నిన్ను పొమ్మన్నానని అనగానే పిల్లి రెండు చెవులు మూసుకొని రామరామ అంట అంటూ, మీరు నన్ను అనుమానించడములో తప్పులేదు. గత జన్మలో ఏం పాపం చేశానో ఈ పిల్లి జన్మ ఎత్తాను, మరలా ఈ జన్మ ఈ జన్మలో ఏం పాపం చేశానో ఈ పిల్లి జన్మ ఎత్తాను, మరలా ఈ జన్మలో కూడా పాపం చేయాలనే అడవిలో దొరికేటువంటి ఆకులు, పూలు, కాయలతో కాయలతో ఈ క్షుద్బాధను తీర్చుకుంటున్నాను అన్నదనమాట. పిల్లి గద్దకు నమ్మక ద్రోహం చేసినటువంటి విధానాన్ని రాయండి. పిల్లి మాటలు విని గ్రద్ద బాధపడుతూ, కొత్తగా వచ్చిన వారిని స్వభావం స్వభావం తెలియదు కదా, అందుకే అలా మాట్లాడాను, అయిందేదో అయింది, నీకు ఇష్టము వచ్చినప్పుడు రావచ్చు పోవచ్చు అంది. అప్పటి నుండి ఆ పిల్లి ఆ చెట్టు త్వరలో ఉన్న గ్రద్దతో స్నేహం చేయడము మొదలుపెట్టింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత పిల్లి ప్రతిరోజు పక్షులు తిని తినే లేనటువంటి సమయంలో వచ్చేసి గ్రద్దకు తెలియకుండా చప్పుడు చేయకుండా చెట్టు ఎక్కి పక్షి పిల్లలను గొంతు కొరికి తిని వాటి ఎముకలను చెట్టు త్వరలో వేసింది. ఈ విధముగా పిల్లి గద్దకు నమ్మక ద్రోహం చేసింది. పక్షును పక్షులు గద్దను ఎందుకు చంపాయి? పక్షులు తమ పిల్లలు కనపడకపోతే ఎంతో దుఃఖముతో వెతకడము ప్రారంభించాయి. ఈ విషయము తెలుసుకుని పిల్లి అక్కడ నుండి పారిపోయింది. పక్షులు వెతుకుతుంటూ వచ్చి ఆ చెట్టు త్వరలో తమ పిల్లల యొక్క ఎముకలను చూసేసరికి ఈ గద్దే తమ పిల్లలను చంపింది అని నిర్ణయించుకొని గద్దను గోళ్లతో గీకి ముక్కులతో పొడిచి చంపాయి.